Hi friends, welcome to Nagarjuna Developers. You're watching K K Digital Line in YouTube channel and Facebook page అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ ప్రైమ్ లొకేషన్ వచ్చి రాయుడుపాలెం అండి. వరుసనే మూడు ఇల్లు ఉన్నాయి చూసారా. రోడ్డు వచ్చి ఫార్టీ ఫీట్ రోడ్డు. ఈ రోడ్డు వచ్చి ఫార్టీ ఫీట్ రోడ్లో నూట ముప్పై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ సౌత్ ఫేసింగ్ హౌస్ సేల్స్కి పెట్టారు. మూడు ఇళ్ళు ఉన్నాయి. ఎవరైనా సరే కావాల్సిన వారు సంప్రదించండి. ప్రైమ్ లొకేషన్ వచ్చి రాయుడుపాలెం ఫార్టీ ఫీట్ రోడ్డు. టోటల్గా చూపిస్తున్నాను చూడండి, ఎంట్రన్స్ నుంచి మొత్తం మీకు చూపిస్తున్నాను టోటల్. వదిలే. Hi friends, welcome to Nagarjuna Developers. You're watching K K Digital Line YouTube channel and Facebook page అండి. మనకి సెకండ్ ఛానల్ కూడా ఉందండి, కిర్రాక్ కాకినాడ. దయచేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మన ఫస్ట్ ఛానల్ ఎక్కువ ఎక్కువ కాల్స్ వస్తున్నాయి అన్నట్టు సెకండ్ ఛానల్ కూడా కా కిర్రాక్ కాకినాడలో కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాము. ఒక వీడియో ఒకరోజు, ఒక వీడియో ఒకరోజు అన్నట్టు వీడియోస్ అన్నీ కూడా షఫుల్ అవుతాయి, రెండు ఛానల్లోనే డిస్ప్లే అవుతాయి. ప్లీజ్ వాచ్ చేయండి సెకండ్ ఛానల్ కూడా. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రైమ్ లొకేషన్ రాయుడుపాలెంలో నూట ముప్పై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ హౌస్ వచ్చి సౌత్ ఫేసింగ్ టూ బిహెచ్కే. లోపల ఇంటీరియర్ చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. నేను చెప్పడం కాదు, చెప్ చెప్పిందే ఉంటుంది. ఇక్కడ బాగుంది అంటే బాగున్నట్టే ఉంటుంది, బాగోలేదంటే వీడియో చేయనే చెయ్యం మనం, మీరు గమనించండి. ఓకే, ఒకసారి చూద్దాము రండి. ఫ్రంట్ డోర్ చూడండి, టేక్వుడ్ గ్లాస్ ఏమో మీకు ఇక్కడ వచ్చేటప్పటికి ఇదంతా కూడా గ్లాసే లో గ్రాఫికల్ డిజైన్తో ఒక షీట్ ఉంటుందండి బ్యాక్ సైడ్. అదే అది మంచి షీట్ వేసారు, కాస్ట్లీ అనమాట. హాల్ చూద్దాం రండి. ఈ హాల్ చూసారా, మొత్తం పైన ఫాల్ సీలింగ్ చూడండి, నీట్గా చాలా క్లీన్గా ఉన్నదండి. ఆర్జీబీ లైట్స్ ఎవ్రీథింగ్. ఇంకో ప్రతి ఇల్లు కట్టాలంటే ఎవరైనా సరే సేమ్ ప్రొసీజర్స్ ఫాలో అయిపోతున్నారండి. ప్లాన్ ఒక్కటే మారుతుంది. హాల్ అయితే కూడా చాలా పెద్ద హాల్ ఉంది. ఇక్కడ టీవీ యూనిట్ చూడండి, టీవీ యూనిట్కి బ్యాక్ సైడ్ ఆర్జీబీ లైట్స్ ఇచ్చాడు. ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ వరకు మీకు టీవీ డిస్ప్లే చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇదంతా కూడా పైన షోకేస్ ఇవన్నీ కూడా ఇచ్చాడు. ఇంకొన్ని లైట్స్ ఇచ్చాడు, ఆర్జీబీ లైట్స్. మనకి ఏ లైట్ కావాలంటే అలా మార్చుకోవచ్చు. సరే, కలర్స్ మారుతున్నాయి, ఆర్జీబీ లైట్స్ ఇది అనమాట. ఇదంతా కూడా ఇది. తర్వాత హాల్లో మీకు చూడండి, ఈ పోస్టర్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు చూసారా. ఇదంతా కూడా మ్యాట్ ఫినిష్ అండి. మ్యాట్ ఫినిష్ పోస్టర్ వేసి చుట్టూ ఫ్రేమ్ కట్టి వుడ్ వర్క్ చేసి ఆర్జీబీ లైట్స్ పెట్టారండి. ఎంత బాగుందండి ఇది చూడండి. ఇలా ఇదంతా కూడా హాల్. ఇలాగ మనం ఇలా హాల్లోంచి ఇలా ఎంటర్ అవ్వగానే first first master bedroom.
స్టార్టింగే మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడండి బెడ్రూమ్స్ కూడా పన్నెండు ఇంటూ పన్నెండు సైజ్ బెడ్రూమ్స్ అండి. ఇదంతా కూడా ఒకసారి చూడండి. పైన సీలింగ్ సింపుల్గా చేశారు, మధ్యలో ఒక అలా స్క్వేర్ ఇచ్చి దానికి రాయల్ ఎమాల్షన్ మీద వైట్ కలర్ షైనింగ్ చేశారు అంతే. ఇది కూడా కబోర్డ్స్ కూడా మీకు క్లియర్గా మొత్తం కూడా అయిపోయింది. చూసారా కబోర్డ్స్, టోటల్ కబోర్డ్స్ అన్నీ కూడా మీకు అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ డ్రెస్సింగ్, ఇదంతా కూడా డ్రెస్సింగ్ అనమాట. డ్రెస్సింగ్ కింద కావాల్సినవి. అండ్ నెక్స్ట్ దీనికి అటాచ్డ్ బాత్రూమ్, టోటల్ మొత్తం అటాచ్డ్ బాత్రూమ్. ఇది బాత్రూము మొత్తం టోటల్గా బాత్రూమ్ కూడా షవరు, ఇంకా సూటు అవి వేయాల్సింది ఉన్నది. ఇంకా ఇంకా చిన్న చిన్న బ్యాలెన్స్ వర్క్లు ఉన్నాయి. టోటల్ అవన్నీ కూడా అయిపోతాయి. ఓకే, నెక్స్ట్ సెకండ్ బెడ్రూమ్కి వెళ్దామండి. ఇది ఫస్ట్ ఎంట్రన్స్లో ఉన్నది కదండి. ఇలాగ హాల్లోంచి మనకు వస్తే సెకండ్ బెడ్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నట్టు ఉంటుంది. ఒకసారి ఇది కూడా చూసేద్దాం. ఇదిగోండి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఓకే, ఇది కూడా టోటల్గా లైట్ అయ్యలేదు, సరే లైట్ వేద్దాం. ఓకే, ఇదిగోండి చూడండి, ఇది కూడా చిల్డ్రన్స్ బెడ్రూము. రూమ్ సైజ్ వచ్చి పది ఇంటూ పది సైజ్ వస్తుందండి. ఇదంతా కూడా కబోర్డ్స్ అయిపోయి మనకు పది ఇంటూ పది సైజ్ వస్తుంది కాబట్టి సిక్స్ ఇంటూ సిక్స్ బెడ్ వేసుకున్నా పర్వాలేదు మీకు. ఈ కబోర్డ్స్ టోటల్గా ఈ హౌస్ కబోర్డ్స్ మొత్తం ఎవ్రీథింగ్ అయిపోయింది. ఇదేమో వాష్రూమ్, ఒకసారి చూడండి, ఇది వాష్రూమ్. ఇది కూడా మీరు చూపి చూస్తే ఒక ఐడియా వస్తుంది. సేమ్ రెండు బాత్రూంలోనే ఒకటే వదిలేరు. షవరు మొత్తం A to Z, commode, suite అన్నీ ఇచ్చేసారు అనమాట. అండ్ నెక్స్ట్ మనం చూసేపాటికి ఈ బెడ్రూము, హాల్ ఇవన్నీ చూసాం కదండి. మనకి ఇంట్లో లేడీస్కి ఎక్కువ ఇష్టపడేది కిచెన్, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇదంతా కిచెన్. కిచెన్లో కబోర్డ్స్ మొత్తం ఎవ్రీథింగ్ వర్క్ అంతా అయిపోయింది. షింకు మొత్తం ఏ టు జెడ్ అన్నీ అయిపోయినాయి. మోరోవర్ ఇక్కడ ఏంటంటే వాటర్ దగ్గరికి వచ్చేటప్పటికి సూపర్ ఉంటుందండి వాటర్ ఏరియా. కిచెన్ అయిపోయింది కాబట్టి ఇక్కడ పెయింటింగ్ చేసిన వర్క్ అంతా ఇంకా ఒక ఫైవ్ డేస్ వర్క్ ఉందండి. చిన్న చిన్న వర్క్లు బ్యాలెన్స్ వర్క్ ఉన్నాయి, అవన్నీ కూడా మొత్తం క్లియర్ చేసేస్తారు టోటల్గా. కానీ వీడియో తీయక తప్పడం లేదు మనకి, ఏమనుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇక్కడ పూజ గది, ఇది కిచెన్ కమ్ ఓపెన్ డైనింగ్ అనమాట. ఇక్కడ డైనింగ్ టేబుల్ వేసుకుంటారు. కిచెన్లో సంబంధించిన సామాన్లన్నీ పచ్చళ్ళు, అల్మారాలు ఇవన్నీ పెట్టుకుంటారు. రావట్లేదా? డబుల్ క్లిక్ చేయి, ఇది కూడా ఇక్కడ పెట్టుకుంటారు అనమాట సామాన్లు కిచెన్లో సంబంధించిన. ఇది దేవుడి గదండి. ఇది వచ్చేది దేవుడి గది చిన్నగా ఇచ్చారు. ఎందుకంటే నూట ముప్పై ఒక్క గజాలు కదండి, దీనికి సపరేట్గా దేవుడి గది కట్టుకోవాలంటే హాల్ చిన్నది అయిపోతుంది. సో దానివల్ల మీకు దేవుడి బెడ్ దేవుడి గది అలా ఇవ్వాల్సి వచ్చింది. నెక్స్ట్ ఇది సౌత్ ఫేసింగ్ కదండి. సౌత్ ఫేసింగ్ వెనకాల చూడండి ఒకసారి, వెనకాల ప్లేస్ చాలా బాగుంటుంది.
చూడండి. అండ్ నెక్స్ట్ కామన్ బాత్రూమ్, అన్నిటికీ కలిపి కామన్ బాత్రూమ్ ఒకటి ఉంటుంది. ఇక్కడ ఫ్రెష్ వాటర్ ట్యాప్ ఒకటి ఇచ్చారు. అండ్ ఈస్ట్లో ఇక్కడ మీకు కుళాయి, ఈశాన్యంలో కుళాయి ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈ రోడ్డు మీద నుంచి చూస్తే మీకు హైవే కనబడుతుంది, ఎదర హైవే కనబడుతుంది. ఓకే, ఇదంతా కూడా ఇంకా సెట్ బ్యాక్స్ కూడా మీకు మూడు అడుగులు సెట్ బ్యాక్స్ వదిలేరు. ఇదండి టోటల్గా నూట ముప్పై మూడు గజాల కన్స్ట్రక్షన్ చేసిన ఈ సౌత్ ఫేసింగ్ హౌస్. వాల్యూ వచ్చి మీకు సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియేషన్ చేసుకోవచ్చు. లోన్ ఫెసిలిటీ కూడా ఉందండి. Forty forty five forty eight lakhs వరకు లోన్ అవుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పీపుల్ ఉంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, మా వాళ్ళు వచ్చి తీసుకెళ్ళి చూపిస్తారు. Thank you very much. జై హింద్.